హలో ఫ్రెండ్స్, సాహితీ ప్రియులకు స్వాగతం. 33 కోట్ల జీవరాశుల్లో మనిషికి మాత్రమే నవ్వడం ఓ వరంగా ఇచ్చాడు ఆ భగవంతుడు. ఎదుటివారిని మనం నవ్వుతూ పలకరిస్తే వారి మనసు పులకరిస్తుంది అంటారు. ఎందుకంటే కోతి నవ్వదు, కోడి పుంజు నవ్వదు, ఏనుగు నవ్వదు, ఎలుగుబంటి నవ్వదు. అలాంటి నవ్వు భగవంతుడు మనిషికి మాత్రమే ఓ వరంగా ఇచ్చాడు. నవ్వే మనిషికి నిలువెత్తు సంతకం అంటారు. నవ్వు గురించి శాస్త్రి గారు అంటారు కదా, చెమటలేం చిందించాలా, శ్రమపడేం పండించాలా, పెదవుపై చిగురించేలా చిరునవ్వులు, కండలను కరిగించాలా, కొండలను కదిలించాలా, చచ్చి చెడి సాధించాలా సుఖశాంతులు, మనుషులని పెంచే రుజువు, మమతలను పెంచే ఋతువు, మనసులను తెరిచే హితవు, వందేలైన వాడని చిరునవ్వు. నవ్వుకు ఎంత మంచి సాహిత్యం ఇచ్చాడు గురుగారు శాస్త్రి గారు. నవ్వు మొహంపైనే గాంభీర్యం అనే ముసుగేసుకొని బ్రతికేస్తూ ఉంటారు కొందరు. నవ్వుతూ నవ్వించే వారితోనే ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేస్తారని ఒక అధ్యయనంలో చెప్పారు. ఏడుపు మొహంతో చిరాగ్గా ఉండేవాడితో స్నేహం ఎవ్వరూ చెయ్యరు. So friends, thank.